నమస్తే అండి అందరికీ. ప్రస్తుతానికి మనం శ్రీ కొండల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి అయితే వచ్చాము. సో ఇక్కడైతే కనుక ఈ కొండల లక్ష్మీ నరసింహస్వామికి ఈ పేరు ఎందుకు వచ్చింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. శ్రీ సీతారాముల వారి సన్నిధికి దారి అని చూపిస్తుంది. సో మనమైతే లోపలికి ఎంటర్ అవుదాము. ఇక్కడ చూడండి, పిల్లర్స్ ఉండవన్నమాట. పూర్వకాలంలో పిల్లర్స్కి బదులు ఈ విధంగా స్తంభాలు సపోర్ట్ చేస్తూ గుడ్లు కానీ ఇండ్లు కానీ కట్టుకుంటున్నారనమాట. సో మనమైతే లోపలికి ఎంటర్ అయ్యి ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తున్నారు. సో ఆంజనేయ స్వామి తర్వాత మనకి ఇక్కడ ఒక టెంపుల్ అనేది ఉంది. టెంపుల్ క్లోజ్లో ఉంది. ఎందుకంటే సో కదిరి అనే పట్టణంలో మనకి ఇయర్లీ వన్స్ వచ్చేసి రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవంలోనే ఈ గుడి అనేది ఓపెన్ చేస్తారంట. గుడి క్లోజ్లో ఉంది కాబట్టి మేమైతే లోపలికి వెళ్ళలేకపోయినాము. కానీ ఇక్కడ శ్రీ కొండల లక్ష్మీ నరసింహస్వామి అడుగుపెట్టిన పాదం, ఆ కొండ ఇదే అన్నమాట. ఫస్ట్ టైం ఇక్కడే అడుగు పెట్టాడు కాబట్టి ఈ కొండల లక్ష్మీ నరసింహస్వామికి ఆ పేరు వచ్చింది. సో ఇక్కడైతే మనం పైకి కొండ మీదకి ఎక్కుదాము. మెట్లయితే ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి, కానీ చాలా ఈజీగా ఎక్కచ్చు. అలసట అనేది అస్సలు ఉండదు. ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు పైకి. సో ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుదాము. నేనైతే పైకి ఎక్కుతున్నాను. సో ఇక్కడ ఇరవై అడుగుల దూరంలో స్వామివారి పాదములు ఉన్నాయి. ఆ దర్శనం చేసుకుంటే కనుక సకల పాపాలు తొలగిపోతాయి అనేసి ఇక్కడ రాశారు. సో మనమైతే పైకి వచ్చేస్తున్నాము. సో పైన అయితే కనుక సప్తఋషుల గుహ కూడా ఉంది. సో అవన్నీ నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from Lalitha Talks. ఆంధ్రప్రదేశ్లో శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న కదిరి డిస్ కదిరి పట్టణంకి అయితే వచ్చాము. సో ఇక్కడైతే మనము kadiri narasimha swamy సన్నిధికి అయితే వచ్చాము కదా. సో ఇక్కడ ఆ టెంపుల్ ఎవరైనా చూడకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎంత పవర్ఫుల్లో మనకు అందరికీ తెలుసు. సో మనకి ఫైనాన్షియల్గా ఒక ఎదుగుదల ఉండాలన్నా, ఆర్థిక పరంగా ఎదుగుదల ఉండాలన్నా, లేదంటే మన వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఏవైనా మనకు సమస్యలు ఉంటే ఖచ్చితంగా మనం లక్ష్మీ నరసింహస్వామికి అయితే పూజలు చేస్తూ ఉంటాం కదా. అంతటి మహత్యం ఉన్న ఆ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధికి అయితే మనం వచ్చాము. సో పదమూడవ శతాబ్దం కాలం నాటి ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామికి చాలా ప్రాముఖ్యత ఉంది. సో మనమైతే ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొండల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ ఎందుకు ఆ పేరు వచ్చిందో ఇక్కడ మనకు రాశారనమాట. చూడండి, కా అంటే విష్ణు పాదములు, అలాగే అద్రి అంటే పర్వతము, అంటే విష్ణు మోపిన పాదము అని అర్థం వస్తుంది. సో అది కాలానుగుణంగా కదిరి అయిందనమాట. సో కాద్రికి ఉన్న హిస్టరీ అది అనమాట. కాద్రి అంటే కదిరినే. సో కాలానుగుణంగా కదిరి అని పేరు వచ్చింది. సో ఇక్కడైతే కనుక మనకి స్వామివారు ఈ పర్వతములో మొట్టమొదటిసారిగా కాలు మోపినాడు కాబట్టి మనకి ఇక్కడ స్వామివారి పాదములు అయితే కనిపిస్తాయి. సో అది ఇక్కడ మనం పైకి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే పాదములు కనిపిస్తాయి. ఒకసారి మీరు కూడా చూడండి. సో చూడండి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు ఫస్ట్ టైం ఇక్కడ పర్వతములో ఈ కొండ మీద కాలు పెట్టడం జరిగింది కాబట్టి ఇక్కడ స్వామివారి పాదాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మీరు కూడా ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి అనుగ్రహం నాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఇవన్నీ చూపించడం అయితే నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో ఈ స్వామివారి పాదాలు ఇందాక మనం చూసాం కదా. సో కాద్రి అనే పేరుకు ఉన్న వెనకల ఆ హిస్టరీ కూడా మనం తెలుసుకున్నాము. కాద్రి అంటే మీనింగ్ ఏంటిదో కూడా మనం తెలుసుకున్నాం కదా. సో ఇక్కడైతే కనుక మనకి కాద్రి అంటే మీనింగ్ ఏంటిదో కూడా ఇక్కడ రాశారు. కా అంటే విష్ణు పాదములు, అద్రి అనగా పర్వతము, అంటే విష్ణు పాదములు ఈ కొండ మీద పడడం వలన దీనికి కాద్రి అని పేరు వచ్చింది. కాలానుగుణంగా కదిరి అని వచ్చింది కదా, అది మనం ఇందాకే చెప్పుకున్నాము. సో ఈ చుట్టుపక్కల గుహలు కూడా ఉన్నాయి. సో ఈ పక్కనే సప్త ఋషుల గుహ కూడా ఉంది. ఈ గుహ నుంచి మనకు లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లోకి ఆ లోపల ఒక స్వరంగం అనేది ఉంటుంది. ఆ స్వరంగం నుంచి ఒక దారి కూడా ఉంది అని ఇక్కడ ఆ పట్టణ ప్రజలైతే మనకు చెప్పారనమాట. సో ఇవన్నీ చూపించడం నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. నేను ఒక్కదాన్నే చూడకుండా మీ అందరికి కూడా ఈ హిస్టరీ గురించి, ఈ కదిరి గురించి, ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ సప్త ఋషుల గుహ కూడా ఉంది. సప్త ఋషులు అంటే ఏడుగురు గొప్ప ఋషులు. వీరు బ్రహ్మదేవుని మనసులో జన్మించిన వారు. జ్ఞానానికి తపస్సుకు ప్రతీకగా భావించబడతారు. సప్త ఋషులు అత్రి, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. ఈ గొప్ప ఋషులు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారనమాట. ఆ గుహ నిజంగా చూడడం నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో నేను ఒక్కదాన్ని ఈ గుహ చూడకుండా మీ అందరికీ కూడా చూపించాలనేసి నేను ఇక్కడికి వచ్చాను. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Bye bye.